Neethi Kathalu TV.
Ramapuram అనే ఒక అందమైన పల్లెటూరు. అది మధ్యాహ్నం వేళ. గ్రామపు చెరువు వద్ద చెట్టు దగ్గర వృద్ధులు గుమికూడి పాత సంగతులు చెప్పుకుంటున్నారు. రామయ్య, వేణుగోపాల్ నెమ్మదిగా ఆ వైపు నడుస్తూ వెళ్తున్నారు.
ఒరే రాంబాబు, అతను మన రామయ్య కదా? అదేంట్రా అలా అంటున్నావు? మన రామయ్యే. ఎంతకాలం ఎక్కువ సమయం గుడిసెలోనే గడపటం వల్ల మనకి కనిపించటం లేదు, అందుకే గుర్తుపట్టలేకపోతున్నాను. నువ్వు మరిండ్రా, ఆ రామయ్య వింటే ఎంత బాధపడతాడు చెప్పు.
అటుగా వచ్చిన రామయ్య నవ్వుతూ,
నాకు అలాగే అనిపిస్తుంది కొన్నిసార్లు. ఏం చేస్తాం, ఒంటరి బ్రతుకు నాది. నా జీవితంలో మార్పు లేకపోతే నేనింకా ఏమైపోతానో అని భయంగా ఉన్న సమయంలో నా పాత స్నేహితుడు వేణుగోపాలొచ్చాడు. కొంచెం ధైర్యం చెప్పి ఊరు చూసి చాలా రోజులైంది కదా, అలా నా స్నేహితుడితో ఇట్ట బయటకొచ్చాను. మనసులో ఒకసారి ఒంటరితనం అనే ఆలోచనొస్తే మన ఆలోచనలు కఠినమవుతాయి. అలాంటి సమయంలో మన బుర్రలో కేవలం చెడు ఆలోచన ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నేను రామయ్య ఇద్దరం బయటకొచ్చాం. నా స్నేహితుణ్ణి చూసేసరికి మళ్ళీ నేను చిన్నగా అయిపోయానేమో అని అనిపిస్తుంది.
అందరూ నవ్వుతారు. చెరువు వద్ద చెట్ల కింద కబుర్లు మొదలు పెడతారు.
ఎట్టాగో పిలవకుండా వచ్చారు, మీరు కూడా కూర్చోండి, అట్టాగే మాట్లాడుకుందాం. మన తరంలో స్నేహం ఎంత బాగుండేదో కదా. 5 పైసలు దొరికితే 5గురం కలిసి విందు చేసేవాళ్ళం. ఇప్పుడు మాత్రం ఎంత డబ్బున్నా మనుషులు ఒక్కొక్కరుగా తింటున్నారు, స్వార్థంతో ఉంటున్నారు. అది నిజమే. నేను కూడా 40 ఏళ్ల క్రితం ఇలాంటి స్నేహాన్నే అనుభవించాను. సంవత్సరాలు గడిచే కొద్దీ సమాజంలో మార్పు, దానికి తోడు మనుషుల్లోనూ మార్పు, ప్రేమాభిమానాలన్నీ కరిగిపోతున్నాయి. జీవితం శూన్యమైపోతుంది. కాని గమనించు రామయ్య, జీవితం చివరి దశలో తిరిగి మానవ బంధమే సాయమవుతుంది. ఒంటరి అని నువ్వెప్పుడూ బాధపడకు. కొన్ని సంవత్సరాల క్రితం నా జీవితం బావుండేది. బాగా డబ్బు సంపాదించాను, ఆస్తి సంపాదించాను. ఎన్నున్నా కూడా ఒకటే కోరికుండేది, నా పిల్లలు బాగా చదువుకొని గొప్ప స్థాయికి వెళ్ళాలి అని. కాని కాలం ముందే నా తలరాతను రాసింది. ప్రమాదంలో పడి నా భార్య పిల్లలు చనిపోయారు. ఒక్కోసారి అనిపిస్తుంది, ఆ పడవ ప్రమాదంలో నేను కూడా పోయుంటే బాగుండేదని.
అలా అనకు రామయ్యా, ప్రతి మనిషి జీవించటానికి ఒక కారణం ఉంటుంది. అదేంటో తెలుసుకోవాలంటే మనం ఓపిక పట్టాలి. రేపేం జరుగుతుందో మనకు తెలీదు. గడిచిన కాలం దలుచుకుంటూ ఉంటే బాధ తప్పించి ఇంకేమీ మిగలదు. మనకున్నదంతా ప్రస్తుత సమయమే. ఈ ప్రస్తుత సమయాన్ని అనుభవిస్తా కాలంతో పాటు మనం కూడా కదలాలి.
ఒకరోజు సాయంకాలం ఆకాశం నిండా రంగురంగుల మేఘాలు. రామయ్య గుడిసె ముందు రామయ్య ఉండగా అటుగా వచ్చిన దేవి, రామయ్య, ఇవిగో వేపాకులు తీసుకునొచ్చాను నీకోసం.
ఇప్పుడు ఎందుకమ్మా, నేనేదో ఒకటి దీన్ని కడుపు నింపుకుంటానుగా.
నీ వయసుకు ఇవి చాలా మంచిది. ఇవి తింటే అనారోగ్యాలు దూరం అవుతాయి. తినడం అలవాటు చేసుకో. రామయ్య గట్టిగా నవ్వుకుంటూ,
ఇవన్నీ నాకెందుకమ్మా, అయినా నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావు, నీకు ధన్యవాదాలు. నువ్వున్నావు గనక రోజూ ఎవరైనా ఓ మంచి మాట కోసం నా గురించి వస్తున్నారు. అలాంటి సమయంలో అనిపిస్తుందమ్మా, నా గురించి కూడా ఆలోచించే వాళ్ళున్నారని.
చూడు రామయ్య తాతయ్య, నేనొకప్పుడు అనాథని, నాకెవ్వరు లేరని ప్రతిరోజు బాధపడేదాన్ని. అలాంటి సమయంలోనే ఒక దంపతులకు పిల్లలు లేక నన్ను దత్తత తీసుకొని చాలా బాగా పెంచుకున్నారు. కొన్ని సంవత్సరాల తర్వాత నాకు పెళ్లి చేసి ఒక మంచి కుటుంబానికిచ్చారు. ఎవరి తల రాత ఎలా ఉంటుందో తెలియదు. వాళ్ళు తీసుకున్న నిర్ణయం నా జీవితాన్నే మార్చేసింది. మనం ఒకరికి ఉపయోగపడేలా ఉండాలి. ప్రతి జీవికి ఏదో ఒక అర్థం ఉంటుంది.
చిన్నదానివైనా బాగా చెప్పావు తల్లి. నువ్వు చెప్పింది నిజమేననుకో. నేను కూడా నాలోని ఒంటరితనం అనే ఆలోచన గోడల్ని కూల్చుకోవాలి.
ఓ 2 రోజుల తర్వాత ఊర్లో ఉత్సవం మొదలైంది. పెద్ద జాతర. రామయ్యను వేణుగోపాల్ ఆ జాతరకి లాక్కుని వెళ్తాడు.
రామయ్య, ఇలా చూసావా? ఇలా జాతరకి రావటం నీకేమనిపిస్తుంది? నాకైతే మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. మా అమ్మ ఓ 10 పైసలు చేతిలో పెట్టి జాతరకి పంపించేది. ఆ 10 పైసలు పట్టుకుని జాతర మొత్తం తిరిగేవాణ్ణి. కాని ఏమి కొనుక్కునేవాణ్ణి కాదు. ఇంటికెళ్తే అమ్మ అడిగేది, ఏం కొనుక్కోలేదేంటి అని. ఈ 10 పైసలకి ఇంకో 10 పైసలు కలిపితే మంచి బొమ్మొస్తుందమ్మా, వచ్చే ఏడు ఇంకో 10 పైసలు ఇస్తావుగా, అప్పుడు బొమ్మ కొనుక్కుంటాను అన్నాను. నేను మా అమ్మతో ఆ మాట అనగానే మా అమ్మ కళ్ళల్లో నీళ్లు తిప్పుకునేది. నేను కూడా అంతేరా, 10 పైసలిస్తే ఊరుకునేవాణ్ణి కాదు. ఏడ్చి గోల పెడితే ఇంకో 2 పైసలు చేతిలో పెట్టి నన్ను మా అమ్మ పంపేది.
అందరూ జాతరలో గోల చేస్తూ ఊర్లోని చిన్నపిల్లలు రామయ్య దగ్గరకు పరిగెత్తుతూ వస్తారు.
రామయ్య తాత, మా కథ చెప్పు.
రామయ్య చిరునవ్వుతో,
కథ చాలా ఏళ్ళయిందిరా కథ చెప్పి, గుర్తుందో లేదో గాని మీ గురించి ఒక కథ చెప్తాను.
రామయ్య చిన్నపిల్లలకు పంచతంత్రం నుండి ఒక భాగం చెప్పడం మొదలు పెడతాడు. పిల్లలు శ్రద్ధగా వింటారు. పెద్దవాళ్లు నవ్వుతూ చూస్తారు.
మొత్తానికి ఇదే జరగాలని నేను కోరుకున్నా. అలానే జరిగింది. రామయ్యకు మనుషుల మధ్యలో తిరిగితేనే ఒంటరితనం అనే భావం పోతుంది. పాపం మనిషి చాలా మంచివాడు. తనకి ఊర్లో అందరూ ఉన్నా కూడా ఒంటరిగా బాధపడతాడు. ఈ మధ్యనే రామయ్య ఊర్లో తిరగడం ప్రారంభించాడు. ఇలా కాలం పోతూ ఉంటే రామయ్య ఖచ్చితంగా మారుతాడు.
తాతయ్య, మీరు చెప్పిన కథ చాలా బాగుంది. మేం కూడా పెద్దయ్యాక చిన్నపిల్లలకి మీలాగే కథలు చెప్తాం. తాతయ్య, మీరు కూడా మీ పిల్లలకి ఇలాగే కథలు చెప్పేవారా? నాకు పిల్లలు మీరేగా. మీకెప్పుడు కథ కావాలనిపించినా మా ఇంటికి రండి. కలిసి సరదాగా కూర్చుని కథలు చెప్పుకుందాం. ఏమంటారు పిల్లలు?
పిల్లలందరూ గట్టిగా సరే అని. రాత్రి జాతర ముగిశాక రామయ్య తన గదికి వచ్చి కిటికీ దగ్గర మనసులో చాలా కాలం తర్వాత సంతోషంగా ఉండడం, ఆ రోజు గడిపిన క్షణాన్ని ఆనందిస్తూ కూర్చున్నాడు.
ఇప్పటిదాకా ఒంటరి జీవితం అంటే నిరంతరం బాధ, నిశ్శబ్దం అని భావించాను. కాని ఈరోజు తెలిసింది, ఈ ఒంటరితనం మనం అంతా వేసుకున్న బంధమే. దాన్ని తెంచేసి మనుషుల్లో కలిస్తే జీవితానికి మరో జడివాన కురుస్తుంది.
కొన్ని రోజుల తర్వాత వేణుగోపాల్ ఊరిని విడిచి వెళ్లే సమయం వస్తుంది.
రామయ్య, నువ్వు బాధపడుతున్నావా? నాకు మాత్రం చాలా బాధగా ఉందిరా. నేను వెళ్ళిపోయాక నువ్వు మళ్ళీ ఒంటరి వాడు అవుతావేమోనని బాధగా ఉంది. కానీ నేను తిరిగి వెళ్లాల్సిందే, తప్పదు. కానీ ఇక నువ్వు ఒంటరి అనుకోవద్దు. ఈ ఊరు మొత్తం నీ కుటుంబం అని భావించు. అలా అనుకున్నప్పుడే నీకు ఒంటరితనమన్న ఆలోచన ఉండదు. ఇప్పుడు నేను బాధపడుతున్నానని నీకెవరు చెప్పారు? ఇప్పుడు నా జీవితం పూర్తిగా మారిపోయింది. కొత్త లోకాన్ని చూస్తున్నాను. నువ్వు వచ్చాక నా జీవితం మారిందిరా. అందరిలో ప్రేమాభిమానాలుంటాయని ఇప్పుడే తెలుసుకుంటున్నాను. మనం ఒంటరిగా ఉంటూ మనల్ని ఎవరూ పట్టించుకోవటం లేదని ఆలోచించటం మన పొరపాటు. ముందు మనం ఒకరిపై ప్రేమ చూపించి తర్వాత అవతలి వ్యక్తి నుంచి అభిమానాన్ని పొందాలి. అవును రామయ్య, నువ్వు ఇలా మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. నువ్వెప్పుడు ఇలాగే ఉండాలి. నేనొక నిర్ణయానికి వచ్చాన్రా. నాకు పిల్లలతో సమయం గడుపుతుంటే కాలం తెలియటంలా. అందుకే రోజూ బడికెళ్ళి ఓ అరగంట వాళ్లతో గడపాలనుకుంటున్నాను. వాళ్ళకి రోజూ కథలు చెప్పాలనుకుంటున్నాను. నువ్వు నాకిచ్చిన పాఠం జీవితాంతం గుర్తుంచుకుంటాన్రా. ఇప్పుడు నిజంగా అర్థమైంది, ఒంటరి జీవితం అనేది బయట పరిస్థితి కాదు, మనసులో పుట్టే భావము అని. దాన్ని స్నేహం, నమ్మకం పంపించెయ్యాలి అని అర్థమైంది.
మంచి ఆలోచన రామయ్య తాతయ్య. నీకు నచ్చినట్టు చెయ్యి. నీకెలాంటి సహాయం కావాలన్నా మేము మీ వెనకే ఉంటాం.
ఆ రోజుటి నుండి రామయ్య తన మనసులో ఒంటరితనం అనే భావనను పోగొట్టుకుని ధైర్యంగా, సంతోషంగా, ఊర్లో అందరితోనూ కలుపుగోలుతనంగా తాను సంపాదించిన డబ్బులో కొంత ధనాన్ని ఊరు బాగు కోసం వెచ్చించేవాడు. ఈ కథలోని నీతేంటంటే, జీవితంలో మనకి నిజమైన స్నేహం మనపై ఇతరులకు మమకారం ఉండాలని కాకుండా మనతోనే మన స్నేహం అవ్వడం నేర్చుకోవాలి. ఒంటరిగా ఉన్నప్పుడు కూడా మన లోతైన మన ఆలోచనలతో మన వ్యక్తిత్వానికి అనుగుణంగా మార్చుకోవాలి. మన జీవితంలో ఒంటరితనం అనేది బాధగా కాకుండా అది ఒక స్వాతంత్రంగా భావించాలి. ఒంటరిదైనప్పటికీ మనం బలమైన మనస్తత్వంతో ఉండాలి. మనమే మన జీవితాన్ని సమృద్ధిగా తీర్చిదిద్దగలగాలి. అనగనగా రామాపురం అనే ఒక పల్లెటూరుండేది. పాతకాలం నాటి పల్లెలు ఎంత అందంగా వింతగా ఉండేవో నేటి తరం వారు ఊహించలేరు. ఆ పల్లె వాతావరణం, మనుషుల మెలకువలు, వాళ్ళ ఆచారాలు ఒక రకమైన రహస్యాన్ని దాచుకున్నట్టు అనిపించేవి. ఆ ఊరిలో జరిగే సంఘటనలు, ప్రజల అలవాట్లు అసాధారణంగా ఉండేవి. ఊరి చుట్టూ పచ్చని పొలాలు, ఒకవైపు చెరువు, మరోవైపు అడవి ఉండేది. ఊర్లో ఇళ్లన్నీ మట్టిగడ్డలతో, పైకప్పు మాత్రం గడ్డితో కప్పి ఉండేవి. ఊర్లోని ప్రతి ఇల్లు ఏదో ఒక వింతతో విచిత్రంగా కనిపించేది. ఈ ఊరికి పెద్దగా రామయ్య అనే ఒక అతనుండేవాడు. ఎవరైనా బయట నుండి పరాయి వాళ్ళు వస్తే 3 రోజుల పాటు ఆ ఊర్లో గడపాల్సిందే. ఒకరోజు ఈ పల్లెని చూడ్డానికని రఘు అనే ఒక యువ యాత్రికుడు వస్తాడు.
అరే బాబు, ఎక్కడి నుంచి వస్తున్నావు? మాది మదనపురం అండి. నేనొక యాత్రికుణ్ణి. మీ ఊరి చూసి వెళ్దామని వచ్చానండి. అయితే మా ఊరి గురించి తెలుసుకున్నావా? అబే, నాకేం తెలీదండి. అయితే మా ఊరికి కొన్ని నియమాలున్నాయి, చెప్తాను విను.
రామయ్య చిన్నగా నవ్వుతూ ఆ పల్లె నియమాల కోసం చెబుతాడు.
మా ఊరొచ్చిన వాళ్ళు 3 రోజులిక్కడ గడపాల్సిందే. సాయంత్రం సూర్యాస్తమయ్యాక బయటికెవరూ రాకూడదు. రాత్రిపూట చెరువు దగ్గరికి ఎవ్వరూ వెళ్ళకూడదు.
వీటిని విన్న తర్వాత రఘు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు.
ఇదేంటండి, మీ ఊరి నియమాలు మరీ ఇంత కఠినంగా ఉంటాయా? ఇది మా ఊరి ఆచారం బాబూ. అవునా? మీరేమీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీకన్ని సౌకర్యాలు మేం కల్పిస్తాంగా. అలాగేనండి.
అలా వచ్చిన రోజు రాత్రి రఘుకి ఒక ఇంట్లో వసతి కల్పించారు. ఆ రోజు రాత్రి 10 గంటల సమయం అవుతుంది. ఊరంతా నిశ్శబ్దంలో మునిగిపోయింది. కుక్కలు ఎక్కడా మొరగవు. చిన్నపిల్లల ఏడుపులు కూడా వినిపించవు. అయితే ఆ సమయంలో చెరువు వైపు నుండి అకస్మాత్తుగా ఒక మృదువైన గానం వినిపించింది. అది ఎవరో ఒక స్త్రీ పాడుతున్నట్టుగా అనిపించింది. ఇది విన్న రఘు కిటికీలో నుండి తొంగి చూచాడు. కాని చెరువు వైపు ఎవ్వరూ కనిపించలేదు. ఇలా ఉదయం లేవగానే ఊరంతా తిరుగుదామని బయలుదేరి బయటికి వెళ్ళాడు.
బాబూ, రాత్రంతా చక్కగా నిద్రపట్టిందా? బాగానే ఉంది.
ఇలా రఘు రామయ్యతో చెబుతూ ఊర్లోకి వెళ్తున్నాడు. ఊర్లో ప్రజలు రఘును వింతగా చూస్తున్నారు.
మా ఊరిని చూడడం కోసం వచ్చావా? అవును, మీ ఊరు చాలా వింతగా ఉంది. నీకేం వింత కనిపించింది? అయ్యో, చాలా కనిపిస్తున్నాయి. రాత్రవగానే చెరువు వైపు నుంచి ఏదో శబ్దం వినిపిస్తుంది, పాటలు పాడుతున్నట్టు.
రఘు ఇలా చెప్పగానే ప్రజలు ఏమీ తెలియనట్లు తలలు కిందకు దించుకొని ఏమీ సమాధానం చెప్పకుండా తెలియనట్లు వెళ్లిపోయారు. కాని ఒక వృద్ధురాలు తట్టుకోలేక చిన్నగా చెప్పింది.
మా ఊరిలో చెరువులో ఒక రహస్యం దాగి ఉంది. అందుకే అక్కడికి వెళ్ళరాదు.
ఏంటవ్వా రహస్యం?
కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడొక మహర్షి ఆశ్రయం ఉండేది. ఆయనకు అపారమైన శక్తులుండేది.
అవునా అవ్వా?
అంతేకాదు, చాలా తెలివైనవాడు, మంచి జ్ఞాని.
పూజలేమైనా చేసేవాడా?
నిత్యం తపస్సు చేస్తూ ధ్యానంలో ఉండేవాడు.
అయితే చాలా గొప్పవాడే.
అవును బాబు.
ఇంతకీ ఏం జరిగింది?
మా పల్లె ప్రజలు ఆయనను అవమానించారు.
ఎందుకలా చేశారు?
ఊరికనే వినాశనం కొని తెచ్చుకోవడం అంటే ఇదే.
చేసే మంచి పని గుర్తించకుండా అవమానిస్తే ఇలాగే జరుగుతుంది.
అందుకే ఆయనకు కోపం వచ్చి రోషంతో శపించాడు.
అయ్యో, ఈ రహస్యం వెనకాల ఇంత చరిత్ర ఉందా?
ఇలా రఘు రెండవ రోజు పగలంతా ఊరు వాళ్ళందరితో మాట్లాడుతూ విషయాలన్నీ తెలుసుకుని ఆ రాత్రి తన వసతి గృహానికి చేరుకున్నాడు. మరలా నిద్రపోతూ ఉండగా కిటికీ వైపు నుండి ఏదో శబ్దం వినిపిస్తుంది. అది మనిషి గొంతు కాదు, పక్షులు కూయు శబ్దమూ కాదు. లేచి చూసేసరికి చెరువు వైపున ఒక మనిషి కనిపిస్తున్నాడు. రఘు భయపడకుండా ధైర్యంతో చెరువు వద్దకు వెళ్తాడు. అక్కడికి వెళ్లి చూసేసరికి అక్కడ రామయ్య కనిపిస్తాడు.
ఏంటి రామయ్య గారు, మీరిక్కడేం చేస్తున్నారు? నా సంగతి సరే, నువ్వెందుకు ఇక్కడికొచ్చావు? ఏదో శబ్దం వినిపించి ఇక్కడికొచ్చాను, చూసేసరికి మీరున్నారు. నీకు ముందే చెప్పాను కదా ఇటువైపు రావద్దని. నేనొచ్చేసరికి మీరు భాషలో ఏదో మాట్లాడుతున్నారు. నేనేం మాట్లాడాను? అవును, నేను విన్నాను. అయినా ఎవర్నీ రావద్దు ఇటువైపు అని చెప్పి మీరిక్కడేం చేస్తున్నారు? ఇప్పుడు నీలాగే ఎవరో ఒకరు రావద్దని చెప్పినా వచ్చేస్తారని నేనిక్కడ కాపలాగా ఉన్నాను. అవునా? మరి నేను వచ్చేసరికి మీరు భాషలో ఎవరితోనో మాట్లాడుతున్నారు.
నిద్రమత్తులో నువ్వేం చూశావో ఏదేదో మాట్లాడుతున్నావు.
రామయ్య ఇలా మాట్లాడేసరికి రఘు ఇతనిని ఎంత అడిగినా ప్రయోజనం లేదని చెప్పి అక్కడ్నుండి మళ్ళీ తన గదికి వెళ్ళిపోతాడు. ఉదయం లేచి వృద్ధురాలు దగ్గరికెళ్ళి ఈ విషయం చెబుతాడు.
అవును బాబు, రాత్రి సమయంలో ఆ చెరువు దగ్గరికి వెళ్లి భాషలో మాట్లాడతాడు.
అతను ఎందుకలా చేస్తాడు?
ఈ విషయంపై కొన్ని రోజుల క్రితమే నిజం తెలిసింది.
ఏంటవ్వా నిజం?
ప్రేతాత్మలతో అతను మాట్లాడుతుంటాడు.
అవునా?
అవును బాబు, మనం గమనించి ఎవరితో మాట్లాడుతున్నావని అడిగితే ఏమీ చెప్పడు.
మరి దీనికి పరిష్కారమేమీ ఆలోచించలేదా?
ఊరు పెద్దగా ఉన్న ఆయనే ఏ నిర్ణయమైనా తీసుకోవాలి.
పల్లె ప్రజలంతా కలిసి ఒక మాట అనుకుని పరిష్కార మార్గం ఆలోచించాలి.
ఇలా అంటూ రఘు వెళ్ళిపోయి మరలా నిద్రపోతూ ఉంటాడు. రాత్రి మధ్యలో మరలా అలాగే స్వరం వినిపిస్తూ ఉంటుంది. భయపడకుండా రఘు చెరువు వద్దకు వెళ్తాడు. రామయ్య కనిపించని వ్యక్తితో ఏదో చెప్తూ కనిపిస్తాడు.
ఏంటి బాబు ఇలా వచ్చావు? ఈరోజు మీరేమనుకున్నా సరే నాకు నిజం చెప్పాల్సిందే. నీకు నేనే నిజం చెప్పాలి. మీకు తెలిసిన నిజాన్నే నాకు చెప్పండి.
రామయ్య ముఖం బాధతోనూ భయంతోనూ ఆందోళనగా కనిపిస్తున్నాడు.
మా పూర్వీకులు చేసిన తప్పు వల్ల ఈరోజు మా ఊరికి నాకు ఈ పరిస్థితి వచ్చింది. దీనికి ఊరి పెద్దగా ఉన్న మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలి కదా. దానికోసం నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను. ఇప్పటివరకు మీరు ఎంత బాధపడ్డారో మీ ముఖం చూస్తేనే నాకు అర్థమవుతుంది. అడిగేవారికి సమాధానం చెప్పలేక నాలో నేను ఎంతో కుమిలిపోతున్నాను. మీరింక బాధపడద్దు. రోజు నేనిలా ఎవరికీ ఏ అపాయం కలగకుండా ఇలా కాపలాగా ఉండాల్సొస్తుంది. దీనికి తప్పకుండా పరిష్కార మార్గం వెతకాల్సిందే.
అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఆలోచనలో పడతారు.
సరే, నేను ఉదయాన్నే ఈ ఊరికి దగ్గరలో ఒక స్వామీజీ ఉన్నారని నాకు తెలిసింది. అతని దగ్గరికి వెళ్తాను.
అలాగే చెయ్యి బాబు.
అలా రఘు పల్లెలో జరుగుతున్న వింత విడ్డూరాలు సమస్యల కోసం చాలా చక్కగా స్వామీజీతో వ్యవహరిస్తాడు.
దీనికి ఒక పరిష్కార మార్గం ఉంది. ఏంటి చెప్పండి స్వామీజీ? ఈ పనైతే నీ ఒక్కడి వల్ల జరగదు. నీతో పాటు మీ ఊరి పెద్దని తీసుకురావాల్సింది. అలా ఏమీ లేదండి. మీది ఆ ఊరు కాదు కదా. మరి నేను చెప్పేది నువ్వెలా చేయగలవు? ఈ ఊరి పెద్దగారే నన్ను పంపించారు. అయినా నీతో పాటుగా ఊళ్ళో ఎవరైనా వచ్చుంటే బావుండేది. నువ్వేమో చిన్నవాడివి. మీరేం చెప్తే అది నేను వాళ్ళతో చెప్తానండి.
అదేమీ చిన్న సమస్య కాదు. ఒక ముని, నేను కూడా అతని గురించి విన్నానండి. ఆ చెరువు దగ్గర ఒక పెద్ద హోమం ఆ ఊరి ప్రజలతో జరిపించి అక్కడ ఒక గుడి కట్టించాలి. అలా జరిపిస్తే ఈ శాప నివారణ అవుతుందా? తప్పకుండా జరుగుతుంది. మీరు నమ్మకంగా వెళ్ళండి.
అక్కడ్నుండి బయలుదేరి రఘు రామయ్య దగ్గరకు వచ్చి స్వామీజీ చెప్పిందంతా వివరిస్తాడు.
అలాగే ఊరి ప్రజలందరికీ చెప్పి తప్పకుండా జరిపిద్దాం.
ఊర్లో జనాలంతా ఈ మాట విని ఎంతో సంతోషించి అలానే చేద్దామని రామయ్యతో అంటారు. ఆ మరుసటి రోజుని హోమానికి ఏర్పాట్లు చేస్తారు. స్వామీజీ చెప్పినట్టుగా గుడి కోసమని పునాదులు తీస్తారు. ఈ విధంగా చెరువు దగ్గర గుడి కట్టించి నిత్యం పూజలు జరిపిస్తూ ఉంటారు. ఇలా జరిపించినప్పటి నుండి ఎలాంటి వింతలు గాని శబ్దాలు గాని వినిపించవు. ఆ ఊర్లో జనాలంతా చాలా ఆనందంగా ఉంటారు. రఘును అందరూ కలిసి ఎంతగానో మెచ్చుకుంటారు. ఈ కథలోని నీతేంటంటే, మనిషి ఏ శాపాన్నైనా వింతనైనా ధైర్యం, విశ్వాసం, ఐక్యతతో ఎదుర్కొని జయించగలడు.